అందరికీ నమస్కారము. నా పేరు నిర్మలారెడ్డి. మాది కార్డు స్వచ్ఛంద సంస్థ. పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరం నుంచి గ్రామీణ పేదల కోసం మా యొక్క స్వచ్ఛంద సంస్థ పనిచేస్తుంది. వివిధ రకాల యాక్టివిటీస్ అనంతపురం జిల్లాలో కలిసి పనిచేస్తున్నాము. సో ఈ యొక్క భాగంలో మేము నబార్డు నబార్డు సహకారాన్ని తీసుకొనేసి ఈ CHANDRABABU కొట్టాలో ఉన్నటువంటి నిరుపేద మహిళలకు ఒక ముప్పై మందికి మేము ఈ శిక్షణ కార్యక్రమాన్ని అనేది నిర్వహించాలి అనుకున్నాము. వీరి యొక్క జీవన ఉపాధిని ఇంకొంచెం మెరుగుపరుచుకోవాలి, వ్యాపారంలోకి అభివృద్ధి చెందాలి అన్నటువంటి ముఖ్య ఉద్దేశంతోనే ఈ యొక్క కాలనీని మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కాలనీలో మేము సెలెక్ట్ చేసుకునేటప్పుడు వాళ్ళు పొదుపు సంఘంలో ఖచ్చితంగా ఉన్నారా, పొదుపు సంఘాన్ని రెగ్యులర్ గా వాళ్ళు కట్టుకుంటున్నారా, ఏమైనా డియాక్టివ్ లో ఉన్నారా అన్నటువంటి సర్వేని మేము ముందుగానే సేకరించిన తర్వాతనే ఇక్కడ మెంబర్స్ ని మేము ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది. Poorest of the poor women ని ఆ ఉమెన్ కి మేము ఇక్కడ ఒక పదహైదు రోజులు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మాకు శిక్షణ ఇప్పించేదానికి మా ట్రైనర్ తన్మయ్య గారిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ మేడం ఆ ఎండాలో కూడా చాలా మటుకు ఒక్కరిని కూడా ఆబ్సెంట్ కాకోకుండా చూసుకుంటూ వాళ్ళకు మంచి విద్యని నైపుణ్యాన్ని ఇచ్చినందుకు ముందుగా మా తన్మయ్య మేడం కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మా స్వచ్ఛంద సంస్థ మీద ఎంతో నమ్మకంతో మాకు ఈ యొక్క బాధ్యతలు అప్పగించినందుకు డిడిఎం మేడం గారికి నబార్డు తరఫు నుంచి, నా స్వచ్ఛంద సంస్థ తరఫు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క అభివృద్ధి పనులు మేము ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి అనే ఆశతో మేము ఏడిసిసి బ్యాంకు వాళ్ళని కూడా ఇక్కడికి పిలిపించాము. మేడం యొక్క సహకారంతో బ్యాంక్ ఏడిసిసి బ్యాంకు వాళ్ళ యొక్క సహకార సహాయ సహకారాలతో మహిళలకు ఏమన్నా సహాయం అందించి వాళ్ళు ఇంకా ఈ యొక్క కార్యక్రమాలని ముందుకు తీసుకుపోయే విధంగా చూసుకోవాలనేసి మా స్వచ్ఛంద సంస్థ అనుకుంటున్నాము. నేను పిలవగానే నా లాంటి స్వచ్ఛంద సంస్థలు కూడా నాకు సహాయం చేయడానికి, సహకారాన్ని అందించడానికి నా దగ్గరికి వచ్చినటువంటి మగువ ఎన్జిఓ కానివ్వండి, పద్మజ ఎన్జిఓ కానివ్వండి, సిఆర్ ఎన్జిఓ కానివ్వండి, వాళ్ళకి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే root set madam, Vijayalakshmi madam, madam వాళ్ళని చాలా ఇన్స్పిరేషన్ తీసుకున్నాం. ఎందుకంటే మేడం చాలా స్కిల్ డెవలప్మెంట్స్ అనంతపురం జిల్లాలో ప్రభుత్వం తరఫు నుంచి చేస్తున్నారు. వాళ్ళు చేస్తున్నటువంటి భాగంలో మేము zero point zero one percent అని చెప్పుకోవచ్చు. సో మేడం యొక్క సూచనలు తీసుకొని ఇంకా ముందుకు మా సంస్థ పోవాలి అనేసి ఆశిస్తున్నాము. ఇంతతో సెలవు తీసుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను NABARD, National Bank for Agriculture and Rural Development, జాతీయ గ్రామీణాభివృద్ధి బ్యాంకు తరపున డిడిఎంగా అనంతపూరు, సత్యసాయి జిల్లాలకి పనిచేస్తున్నాను సంవత్సర కాలంగా. మనకి ఎంఈడిపి అనే ప్రోగ్రాం కింద పదిహేను రోజుల పాటు ఇక్కడ పేద మహిళలకి స్వయం సహాయ సమూహాల్లో ఎవరైతే మహిళలు సభ్యులుగా ఉన్నారో వాళ్ళకి ముప్పై మంది పేద మహిళలకి ఒక ట్రైనింగ్ ఇప్పించి నాబార్డు ద్వారా ఒక ఎన్జిఓ ద్వారా ట్రైనింగ్ ఇప్పిస్తాం మనము. తన్మయి మేడం అని ట్రైనర్ ద్వారా మనము కార్డ్ ఎన్జిఓ, నిర్మలా మేడం దానికి అధ్యక్షురాలు, కార్డ్ ఎన్జిఓ ద్వారా మనము థ్రెడ్ జ్యువెలరీ మేకింగ్ లో ట్రైనింగ్ ఇప్పించినాము. వీళ్ళకి ఇప్పుడు ట్రైనింగ్ ఇప్పించినాక వీళ్ళకి బ్యాంక్ ద్వారా లోన్లు ఇప్పించడము జరుగుతుంది. స్వయం సహాయ సమూహాలకి ఎవరికి వాళ్ళు సొంతంగా కానీ లేదు ఇద్దరు ముగ్గురు కలుపుకొని కానీ ఆ బ్యాంకు రుణాలు తీసుకొని దాని ద్వారా స్వయం ఉపాధి పొందొచ్చు. అది అందుకని ఇది ఎంటర్ప్రెన్యూర్షిప్ కింద ఎంటర్ప్రెన్యూర్ గా తయారవుతారు. అంటే వ్యాపారవేత్తలుగా వారు చేసుకున్న తయారు చేసిన వస్తువులతో. ఇప్పుడు ఈవేళ రేపు మనం చీరలు రకరకాలు కొంటున్నా ఆ కలర్ కాంబినేషన్ లో మన గాజులు అనేవి ఏవైతే ఉన్నాయో గాజులు కానీ నెక్లెస్లు కానీ కొన్నిసార్లు దొరకవచ్చు, దొరకకపోవచ్చు. వేరే ప్లాస్టిక్ మెటీరియల్ కన్నా స్వయంగా సహజంగా వచ్చే ఈ దారాల ద్వారా మనం చేస్తే ఆ కాంబినేషన్ లో తయారు చేయొచ్చు. వీళ్ళు ముందే కొన్ని తయారు చేసి పెట్టుకోవడం కానీ లేదు ఎవరి చీర ఏ కలర్ ఉంటే ఆ కలర్ లో ఆర్డర్ ద్వారా కూడా వీళ్ళు తయారు చేసి ఉపాధి పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ పదిహేను రోజులు ట్రైనింగ్ ఈ కాలనీలో చాలా బాగా జరిగింది. వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా క్రమశిక్షణతో నేర్చుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా దీన్ని వదిలేయకుండా నేర్చుకున్న దాన్ని దీన్ని ఇంకా అభివృద్ధి చేసుకుంటూ ఇంకా రకరకాల మోడల్స్ కూడా మన నెట్లో కానీ అక్కడిక్కడ చూసుకొని నేర్చుకున్న విద్యను ఉపయోగించుకొని ఇంకొంచెం అభివృద్ధి చెంది వాళ్ళ జీవనానికి ఒక ఉపాధి పొందుతారు అని ఆశిస్తున్నాను. ఇప్పుడు దీని ద్వారా నేను నాబార్డుకి వీళ్ళందరి తరపున నాబార్డుకి నేను కృతజ్ఞతలు అనేది తెలియజేస్తున్నాను. ఇంత బాగా కార్యక్రమం నిర్వహించి పెట్టిన మన నిర్మలా మేడం గారికి అయితే కృతజ్ఞతలు. తర్వాత మన ట్రైనర్ తన్మయి మేడం పదిహేను రోజులు ఎండాకాలంలో వచ్చి చేశారు. ఇంత మండుటెండలో కూడా వీళ్ళందరూ వచ్చి నేర్చుకున్నారు. అదేవిధంగా కార్యక్రమానికి వచ్చిన ఆర్డిఎస్ మేడము, సిడిఎస్ నుంచి వచ్చిన మేడము, మన అనంతపూర్ డిసిసిబి మంజులా మేడము, వీళ్ళందరికీ కూడా మగువ అనే ఆర్గనైజేషన్ నుంచి డాక్టర్ సుశీల మేడము, వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.